Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యం చూసుకుందాం. నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనం. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకునుము. విశ్రాంతి దినము యెహోవాకు ప్రతిష్ఠిత దినమని ఎంచి దాన్ని ఘనముగా ఆచరించాలి. విశ్రాంతి దినమున లోక వార్తలు చెప్పుకోకుండా, వ్యాపారం చేయకుండా, అది దేవునికి ప్రతిష్ఠిత దినమని ఎంచి మనకిష్టమైన పనులు చేయకుండా దేవునికి ఇష్టమైన పనులు చేస్తూ దేవుని సంతోషపెట్టేవారముగా ఉండాలి. విశ్రాంతి దినాన్ని ఘనముగా ఆచరించినందుకు ఒక వ్యక్తి జీవితంలో జరిగినటువంటి సంఘటన. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఒక వ్యక్తి క్రైస్తవుడుగా మారినందుకు, అతని పేరు గులాబ్ ఇర్క్స్టిక్. ఈ వ్యక్తి క్రైస్తవుడుగా మారినందుకు ఇతనికి ఇరవై ఐదు సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించి సైబీరియాకు పంపించినారు. అతను విశ్రాంతి దినమున పని చేయడానికి నిరాకరించినందుకు అతన్ని జైలు గదిలో మూడడుగుల పొడవు, నాలుగడుగుల వెడల్పు కలిగినటువంటి ఇరుకైనటువంటి గదిలో బంధించి హింసించినారు. పది రోజులు అతనికి ఆహారం ఏమి ఇవ్వకుండా కేవలం వాటర్ మాత్రమే ఇస్తూ, నీవు విశ్రాంతి దినమందు ఖచ్చితంగా పని చేయాలి, లేకపోతే నిన్ను ఇలాగే హింసిస్తూ ఉంటామని అతన్ని బెదిరించినారు. అయినా సరే గులాగ్ ఇర్క్స్టిక్ ఏమాత్రం భయపడకుండా, నేను ఎటువంటి పరిస్థితులలో విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరిస్తాను, నా దేవుని యొక్క ఈ దినమందు నేను ఏ పని చేయనని నిరాకరించి ఎన్ని కష్టాలకైనా అతను ఒప్పుకొని సహిస్తూ ఉన్నాడు. నాలుగు రోజుల పాటు ఆహారం ఇచ్చి మళ్ళీ పది రోజుల పాటు నీళ్లు తప్ప ఇంకేమి ఇవ్వకుండా అతన్ని ఆ ఇరుకైనటువంటి గదిలో బాగా కొట్టి హింసించేవారు. ఇట్లా ఒక సంవత్సరం పాటు గడిచింది. ఒక సంవత్సరం తర్వాత కొత్త జైలర్ ఈ చెరసాలకు వచ్చి గులాగ్ చాలా ఇరుకైనటువంటి గదిలో బంధించబడి హింసించబడి ఉండడాన్ని చూచి కారణం అడిగి గులాగ్తో మాట్లాడుతున్నాడు, ఎందుకు నువ్వు ఇంత కఠినమైనటువంటి శిక్షను అనుభవిస్తున్నావు అని. అప్పుడు గులాగ్ అన్నాడు, సార్, నేను విశ్రాంతి దినాన్ని ఏ పని చేయకుండా నా దేవుణ్ణి ఘనపరచాలనుకుంటున్నాను. నా క్రైస్తవ ధర్మం ప్రకారము నేను విశ్రాంతి దినమందు నేను పని చేయను. మీరు నా ప్రాణం తీసినా సరే, నన్ను చంపేసినా సరే, నేను మాత్రము విశ్రాంతి దినమందు ఏ పని చేయను, నా దేవుణ్ణి ఆ దినం నేను ఘనపరుస్తాను అని ఈ గులాగ్ ఆ జైలర్తో చెప్పినాడంట. అందుకు జైలరు, నువ్వు విశ్రాంతి దినమందు పని చేయకపోతే నీ పని ఎవరు చేస్తారు? నువ్వు గనక విశ్రాంతి దినమునకు ముందు రోజు రెట్టింపు పని చేసినట్లయితే నీకు విశ్రాంతి దినమందు నేను సెలవిస్తాను. వంద మంది ఖైదీలకు నీవు నీళ్లు సరఫరా చేయాలి అన్నాడంట. దానికి గులాగ్ ఒప్పుకొని సరే అన్నాడు. అప్పుడు గులాకు ఒక బండి, ఒక ఎద్దు అతనికి ఇవ్వబడిందంట. ఆ ఎద్దు బండి మీద రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లోతైన బావి నుండి నీళ్లు తోడి ఆ బండి మీద ఉన్నటువంటి రెండు పెద్ద పెద్ద బ్యారెల్స్కు నీళ్లు నింపి అతడు ఖైదీలకు నీళ్లు సరఫరా చేసేవాడంట. ఇట్లా ఒక పది సంవత్సరాల పాటు గులాగ్ చాలా కష్టపడి పనిచేసేవాడు. కొంతకాలం తర్వాత అతని ప్రవర్తనకు మెచ్చినటువంటి జైలు అధికారులు అతని శిక్షణ కాలం తగ్గించి అతన్ని విడుదల చేసినారు. ఇతను విడుదలైన తర్వాత వేరే ఖైదీ ఆ ఖైదీలకు నీళ్లు సరఫరా చేసే పనిని అతనికి అప్పగించినారు. అతడు అదే ఎద్దును అదే బండిని తీసుకుని ఖైదీలకు నీళ్లు సరఫరా చేసేవాడంట. అయితే ఆ ఎద్దు మిగిలిన దినాలన్నీ కష్టపడి పనిచేసేది. అయితే విశ్రాంతి దినమందు మాత్రం అది విశ్రాంతి తీసుకునేదంట. ఎవరు ఎంతమంది ప్రయత్నం చేసినా ఆ ఎద్దు మాత్రం అస్సలు కదిలేది కాదంట. ఆ ఖైదీ అతన్ని కొట్టి, అరిచి, లాగి, బెదిరించి, హింసించి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసినాడంట. కానీ ఆ ఎద్దు మాత్రం అస్సలు విశ్రాంతి దినమందు కదిలేదే కాదంట. ప్రతి విశ్రాంతి దినమున ఇదే జరగడం చూసినటువంటి ఆ జైలర్ ఆ ఖైదీతో అన్నాడంట, నువ్వు ఎంత ప్రయత్నించినా ఈ ఎద్దు ప్రవర్తనను మార్చలేవు, ఎందుకంటే ఆ క్రైస్తవుడు దీన్ని కూడా క్రైస్తవునిగా మార్చినాడు అన్నాడంట. దేవుని బిడ్డలారా గమనించండి, ఒక క్రైస్తవునితో సహవాసం చేసినటువంటి ఆ మూగ జంతువు ఆలోచన విధానం మారిపోయింది. మరి నువ్వు నిజమైన క్రైస్తవునివి అయితే, నిజమైన క్రైస్తవురాలైతే నీతో సహవాసం చేస్తున్నటువంటి వారి ఆలోచన విధానం కూడా మారిపోవాలి. వారు దేవుని తట్టు తిరగాలి. వాక్యం లేకుండానే, వాళ్ళు చర్చికి రాకుండానే దేవుని భయముతో కూడిన నీ పవిత్రమైన ప్రవర్తనను చూసి వారు దేవుని వెంబడించాలి. దేవుని వాక్యంపై, దేవుని ఆజ్ఞలపై మనకున్నటువంటి కమిట్మెంట్ మనతో సహవాసం చేస్తున్న వారిపై, మన ప్రవర్తనను చూచి గమనిస్తున్నటువంటి వారిపై తప్పకుండా ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధతో వెంబడించినప్పుడు, దేవుని ఆజ్ఞలను మనం భయభక్తులతో వెంబడించినప్పుడు, దేవుని వాక్యాన్ని, దేవుని ఆజ్ఞలను మనము అనుసరించి నడుస్తున్నప్పుడు మన దాన్ని చూసినటువంటి, మన ప్రవర్తనను దగ్గరగా చూసినటువంటి భర్తో, భార్యో, పిల్లలు, స్నేహితులు, మిత్రులు ప్రతి ఒక్కరిలో కూడా తప్పకుండా మార్పు అనేది కలుగుతుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని, దేవుని ఆజ్ఞలను శ్రద్ధతో పాటించి అనేక ఆత్మలను క్రీస్తు కొరకు సంపాదించుటకు ప్రభు మనకు కృప చూపును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాక్యమును మేము నెరవేర్చేవారుగా మమ్మల్ని ఉంచండి తండ్రి. మీ ఆజ్ఞ పట్ల మేము కలిగి ఉన్నటువంటి నిబద్ధతను చూచి మా చుట్టుపక్కల వాళ్ళు నీ సన్నిధికి ఆకర్షించబడాలి. దేవుని వాక్యాన్ని నెరవేర్చడం వలన ఎంత గొప్ప ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి తండ్రి. ఆ ఖైదీ నీ ఆజ్ఞను నమ్మకంగా పాటించినందుకు పనిలో తన నమ్మకత్వాన్ని చూపగలిగాడు. పై అధికారులకు అతని పట్ల జాలిగల మనస్సును మీరు పుట్టించి సమయానికి ముందే విడుదల సహాయపడ్డారు నాయన. ఆ రీతిగా మేము మీ వాక్యాన్ని నెరవేర్చు కృపను మాకు దయచేయండి. నీ వాక్యాన్ని, నీ ఆజ్ఞలను పాటించి నడుచుకోవడం వలన మమ్మల్ని గమనించి చూసే ప్రతి ఒక్కరికి కూడా నీ ప్రేమను అర్థం చేసుకునే కృపను దయచేయండి. దేవుని భయం కలిగినటువంటి ఖైదీతో సహవాసము చేసిన ఆ మూగ జంతువు క్రైస్తవునిగా మారినట్లు నీ ఎడల భయభక్తులు కలిగిన మాతో సహవాసం చేస్తున్న మా ప్రియులందరినీ మార్చివేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అనేకులు విని మేలు పొందే విధంగా వారికి దేవుని వాక్యాన్ని అందించండి.
దేవుని వాక్యం ఎక్కడ ప్రకటించబడుతుందో అక్కడ చీకటాత్మలు లయపరచబడతాయి, సమస్యలు వెళ్ళిపోతాయి, అనారోగ్య సమస్యలు దూరం అయిపోతాయి. దేవుని వాక్యం వెలుగై ఉన్నది కనుక చీకటి ఉన్నటువంటి ప్రాంతంలో దేవుని వాక్యం వెలుగు ప్రకటించబడినప్పుడు దురాత్మలన్నీ కూడా లయపరచబడతాయి. కాబట్టి మీ బంధువులకు, స్నేహితులకు, మిత్రులకు దేవుని వాక్యాన్ని పరిచయం చేయండి. మీరు పరలోక రాజ్య వారసులు కావాలి అనేదే దేవుని యొక్క వాంఛ. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.